పోనీ నీకేమొస్తాయి అవే చెప్పు.
ఏమొస్తాయంటే మీరు అడే ఆ!
ఏబిసిడీలన్నీ,
ఇరవై ఆరు.
ఆలు ఈలన్నీ
<chuckles> తెలవదది. నేను తెలుగు మీడియం కాదక్క. నేను తెలుగు రాదే రాదు నాకు నేను.
తెలుగు మీడియం కాదు.
రీడింగే రాదు తెలుగు.
నీ ఫోన్పేలో ఎన్ని పైసలు ఉన్నాయి?
ఆ? నాకు ఫోన్‌పే లేదక్క.
నీ ఫోన్పేలో
నాకేమైనా ఉంటే మా డ్యాడీకి పైసలు మా డ్యాడీకి కొట్టిపిచ్చేస్తా.
ఒకసారి నీ ఫోన్ ఇటీ చెక్ చేయొచ్చా?
చేయండి.
షూరా?
షూర్.
వామ్మో, ఇక్కడ కూడా ఒక టాటూ ఉందిగా.
ఎక్కడ అక్క?
ఇక్కడ ఇరవై ఏళ్ళకే ఇన్ని పర్సనల్స్ పెట్టుకుంటున్నావా తమ్ముడు?
హుహు. కాదు. ఒక టైంకి అక్క అవి ఇట్లా పెట్టుకున్నా మెమోరీస్ కోసం.
అమ్మో దేవుడా దేవుడా, ఏంది అసలు ఇంత ఈ ఏజ్ పిల్లలు అందరూ ఎందుకు ఇలా తయారవుతున్నారు?
ఏమో అక్క. నాకేం తెలుసక్క వాళ్ళ గురించి పోయి నేను అడగాలా అక్క?
ఎవరు మీ మమ్మీ డాడీ వీళ్ళు?
లేలే కాదు.
ఆహా.
మా మమ్మీ డాడీ.
సో ఇప్పటి వరకు నీ లైఫ్ జర్నీ ట్వంటీ ఇయర్స్లో నువ్వేం నేర్చుకున్నావు అంటే ఏం చెప్తావు?
ఏమేమి నేర్చుకున్నా అంటే అక్క? అన్నీ నేర్చుకున్నా అక్క.
లవ్ లవ్ మీద ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడా అక్క? మొక్కేసా.
అంటే మొక్కేస్తావా?
ఫెయిలయ్యా.
ఓకే, ఫెయిల్ అయ్యావు కాబట్టి ఇంకెవరిని లవ్ చేయట్లేదా?
పోనక్క లవ్‌లో పోను.
పోవా? అసలు ఒపీనియన్ ఏంటి?
ఒపీనియన్ అక్క? దోకా కొడతారక్క. ఏ పిల్ల మంచి పిల్లన్నా ఏ ఎవరు ట్రూ చేయరక్క గర్ల్స్.
ఒరే మీరు ఎయిటీన్ ట్వంటీ ఇయర్స్లో ఉండే మీరు ఏం చేస్తారా నాయన?
నేనే అక్క చాలా మంది ఉన్నారు.
నాకు అర్థం కావట్లే.
నాలాంటి వాళ్ళే వంద మంది ఉంటారక్క బయట. నేనే అని కాదు.
ఎయిటీన్ ట్వంటీ ఇయర్స్లోనా?
చాలా మంది అక్క. ఎన్ని మందిని చూపియాలక్క మీకు? చూపిస్తా. ఎయిటీన్ ట్వంటీ ఇయర్స్ కాదు.
నీకు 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 తెలిసిన లవ్ స్టోరీలు చెప్పు నాకు ఒకటి రెండు.
అయ్యా! చాలా మంది మోసపోయారక్క నా కళ్ళ ముంగటే.
అమ్మాయిలు మోసం చేస్తారా అబ్బాయిలు మోసం చేస్తారా?
అమ్మాయిలే చేస్తారక్క.
అబ్బా, అమ్మాయిలే మోసం చేస్తారా అబ్బాయిలు మోసం చేయరా?
అది <chuckles> అమ్మాయిలే ఆ! అబ్బాయిలు ఎవరో ఇద్దరు ముగ్గురు ఉంటారక్క. గర్ల్స్ అయితే వంద మంది ఉంటారక్క.
ఎట్లా మోసం చేస్తారు? వేరొక అబ్బాయి వల్లనే కదా, ఆ అబ్బాయి కూడా అబ్బాయే కదా.
అబ్బాయి అంటే అబ్బాయి అంటే ఈ అబ్బాయి ఏమైపోతాడక్క? ఆ?
ఆహా, అదే అబ్బాయి వల్లే కదా అంటున్నా మోసం అయ్యేది.
ఆ! ఓకే. అబ్బాయే అక్క. ఈ అబ్బాయి ఏమైతాడు?
ఆ అబ్బాయి ఆ అబ్బాయి కూడా ఇంకొక అమ్మాయి ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్న అమ్మాయిని చేసుకోవడం వల్లే కదా.
అట్లా పోడక్క. అట్లా పోరు. ఒక బాయ్ లవ్ చేస్తే వాళ్ళు జీవితం ఇచ్చేస్తారు వాళ్ళకే. ప్రాణం ఇచ్చేస్తారు.
నువ్వు మరి ఎందుకు ఇయ్యలేదు, సైడ్ అయిపోయినావు?
ఆ! నేను అదే అక్క వంద మంది పిల్లలొస్తారు నాకు. అట్లుంటది నాది స్టోరీ.
ఏముంది వస్తుంది? అమ్మో ఇలా పెద్ద ట్విస్టే.
మీరు అనుకుంటుర్రు అట్లా ఏం పెద్ద ట్విస్ట్ అని. ఏం లేదక్క.
జనరల్ నార్మల్ అంతా.
అంతే నార్మలే అంటా అక్క నేను. మా అమ్మ నాన్న ఉండగా నాకేమైతదక్క?
ఎన్ని రోజులు మీ అమ్మ నాన్న మీద డిపెండ్ అయి ఉంటావు?
నేనాక సచ్చేదాకా. నేను చచ్చేదాకా.
ఆయన చూడు, ఆయన నైన్టీన్ ఇయర్స్లోనే జాబ్ చేసుకుంటున్నాడు, కష్టపడుతున్నాడు.
బాయ్‌కి ఏం ప్రాబ్లమ్ ఉందో తెలవదుగా.
ఇప్పుడు నీకేం ప్రాబ్లం లేదు కాబట్టి నువ్వు చేస్తావు.
నాకేం ప్రాబ్లమ్ లేదక్క. మా అమ్మ నాన్న ఉన్నారుగా.
ఆయన కూడా ఏ ప్రాబ్లం లేదు, చాలా హ్యాపీగా తిరుగుతాడు.
ఆ! మంచిదక్క అట్లాంటివి.
కానీ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాడు.
తీసుకుంటున్నారు అంతే. నేనైతే తీసుకుంటా అక్క.
తీసుకోవాలి కదా.
నాది బి టైం వస్తది. నాకు బి టైం వస్తది. చాలా టైం వస్తది. ఇదే అని కాదు.
నువ్వు జాబ్లల్లో కాంపిటీషన్లలో పోటీ పడతలేవు. తమ్మునికి పెళ్ళైంది నాకు పెళ్లి చేయరని ఇట్లాంటి వాటిలలో కాంపిటీషన్.
అట్లే అట్లనేం పడలే అక్క. అట్లేం పడలే. నాకు పెళ్లి కావాలి ఇగ. ఆ వాని లైఫ్ వాని ఇష్టం అక్క. ఆడిప్పుడు ఇప్పుడు అనుభవిస్తుండు ఆడన్ని. ఎందుకు పెళ్లి చేసుకున్నా అని.
అవునా, అప్పుడేనా? ఎందుకు ఏమైందంట?
ఎందుకంటే అక్క పెళ్లి చేసుకుంటే ఏమైనా మజాకా అక్క పెళ్ళంటే?
అయ్యా! పెళ్ళంటే మజాక్ కాదక్క.
ఏంటిది మజాక్ కాకపోతే?
నా ముంగటే మా వాళ్ళు చేసుకురాక. మా అన్న సామనే చేసుకుంది, ఇప్పుడు దానికి అర్థమవుతుంది.
ఎందుకు మీ తమ్ముడు ఎందుకు ఫీల్ అవుతున్నాడు, ఎందుకు చేసుకున్నారా అని?
అదే అక్క, పెళ్ళంటే మజాక్ కాదక్క, వాళ్ళు ఎంతో రెస్పాన్స్ తీసుకోవాలక్క పిల్లది.
అది ఏమేం ప్రాబ్లమ్స్ ఉంటాయి? ఏం రెస్పాన్సిబిలిటీ? మీ అమ్మ నాయన ఉన్నారు కదా.
అంటే మా అమ్మ నాన్న అంటే చూసుకుంటూ పోతారా? కానీ వాళ్ళు పెళ్ళి చేసుకుంటే ఇప్పుడు ఆయన మళ్ళా రేపు దినాలు రేపటి దినాలకి ఆయనకి ఒక కూతురు అమ్మాయి అబ్బాయి అమ్మాయి పోతారు.
అవును మరి రేపు నీకు కూడా పెళ్లి చేస్తే మీ అమ్మ నాయనే కదా చూడాల్సింది.
అప్పుడు ఎవరు చూసుకోవాలి? అప్పుడు మేము అమ్మ నాన్న చూసుకోవాలా?
మరి ఇప్పుడు నువ్వు అదే అంటున్నావు, నిన్ను చూసుకుంటున్నారుగా.
అక్క నేను చెప్పింది మా గురించి అక్క, వాళ్ళు మ్యారేజ్ అయిపోయింది.
ఆహా, పెళ్ళి అంటే ఏంటి చెప్పు నీ ఉద్దేశంలో?
పెళ్ళంటేనా అది చాలా రెస్పాన్సిబుల్ చూసుకోవాలక్క అది పెళ్ళంటే.
సరే ఒక పాట పాడు, ఒక మంచి పాట.
ఏ పాట పాడాలక్క?
నీకు ఏ పాట వస్తే ఆ పాట పాడు.
నాకు ఏ పాట చెప్తే ఆ పాట పాడతా అక్క.
అయ్యే నీకేం పాటలు వస్తాయి నాకు ఎట్లా తెలుస్తుంది?
నాకు తెలియదు అక్క, నాకు పాటలు నేను సినిమాలు చూడక.
ఒక పాట పాడు. కొన్ని డైలాగులు కొట్టు, నీ ఇన్స్టా డైలాగులు ఒక మంచి ట్వంటీ కే డైలాగ్ కొట్టినావు కదా, ఆ డైలాగ్ కొట్టు.
ఏడా <chuckles> నేను వీడియోలు చేస్తుంటే చాలామంది నవ్విరు, చాలామంది ఏడ్చిరు. ఎంత ఎదుగుదామంటే తొక్కుదామని చూసిరు. మీకే అంటున్నా, మీతో ఏం కాదు. ఇప్పుడు ట్వంటీకే కొట్టినా తర్వాత హండ్రెడ్కే కొడతా.
<laughs>
<chuckles>
ఇట్లా చెప్తే పైసలు వస్తాయి ఏమన్నా?
పైసలు ఎందుకు వస్తాయి అక్క, మీకు తెలియదా? మీరు ఇన్ఫ్లుయెన్సరే అక్క, మీకు తెలియదా ఏమై?
అదే అంటున్నా మరి, ఇంత కాన్ఫిడెంట్గా నిన్ను ఎవరు దొక్కుతారు బ్రో? నీ దగ్గర ఏముందని దొక్కుతారు చెప్పు జనాలు?
ఏమో అట్లా అంటే నేను అట్లా అంటలే అక్క, ఉంటారుగా కొంతమంది మీకన్నా పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఉంటారు కదా అక్క. నేను అట్లా అంటుంది దావేలే చెప్తా కొంతమంది అట్లా అలాగ ఉంటారు అక్క.